కూటమి ప్రభుత్వం ఎన్నికలకు ముందు చేనేత కార్మికులకు ఇచ్చిన హామీలను నెరవేర్చినందుకు గాను ఈరోజు కాకినాడ ఎమ్మెల్యే కొండబాబు ఆధ్వర్యంలో వంద అడుగుల భారీ చేనేత చీరనైతే ప్రదర్శించి ముఖ్యమంత్రి chandrababu నాయుడు, ఉప ముఖ్యమంత్రి pawankalyan కి అయితే వారు కృతజ్ఞతలు తెలియజేయడం జరిగింది. చేనేత వస్త్రాలపై జీఎస్టీను ప్రభుత్వం భరించడం, అలాగే చేనేత మగ్గాలు మగ్గాలు ఉపాధి పొందేవారికి రెండు వందల యూనిట్లు, అలాగే మరమగ్గాలతో ఉపాధి పొందేవారికి ఐదు వందల యూనిట్లు ఉచిత విద్యుత్తును అందజేయడం చాలా సంతోషకరమని వారు ఆనందం వ్యక్తం చేయడం జరిగింది. మరోవైపు నేతన్న భరోసా పథకం కింద సంవత్సరానికి ఇరవై ఐదు వేలు తమకు అందించడం చాలా ఆనందదాయకమని, ఈ ప్రభుత్వానికి తాము ఎప్పుడూ రుణపడి ఉంటామని చేనేత కార్మికులు అయితే ఆనందం వ్యక్తం చేయడం జరిగింది.
నేతన్నలందరూ కూడా ఈ రాష్ట్రంలో చేనేత కార్మికులందరూ కూడా సంతోషంగా ఆనందంగా ఉన్నారండి. మామూలు సంతోషం కాదండి. వారితో పాటు నేను కూడా ఈరోజు శాసనసభ్యులుగా సంతోషిస్తున్నాను, ఆనందిస్తున్నాను. ఈ కూటమి ప్రభుత్వ ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు ఏదైతే ఈరోజు నేతన్నలకి ఈరోజు భరోసా కల్పించారో ఆనందాన్ని సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మనకి దేశానికి స్వాతంత్రం వచ్చింది. దేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు కూడా కానీ ఆంధ్ర రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాల మటుకు స్వాతంత్రం రాలేదండి. బడుగు బలహీన వర్గానికి స్వాతంత్రం ఎప్పుడు వచ్చిందంటే ఈ రాష్ట్రంలో, ఆంధ్ర రాష్ట్రంలో ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి అయిన తర్వాత, ఆయన వచ్చిన తర్వాతే ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలకి స్వాతంత్రం వచ్చిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఆయన వచ్చిన తర్వాత బడుగు బలహీన వర్గాలకి రిజర్వేషన్ కల్పించి రాజకీయంగా కానీ అన్ని రంగాల్లో రిజర్వేషన్ కల్పించి ఆ రోజు నాకు గౌరవించాడు ఆయన. కానీ బడుగు బలహీన వర్గాలకి ఆర్థికంగా స్వాతంత్రం రాలేదండి. ఆర్థికంగా స్వాతంత్రం ఎప్పుడు వచ్చిందంటే ఈ రాష్ట్రంలో నారా chandrababu ముఖ్యమంత్రి అయిన తర్వాతే బడుగు బలహీన వర్గాలకి నేతన్నలకి స్వాతంత్రం వచ్చిందని గర్వంగా చెప్తున్నాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, ఆ రోజున కులవృత్తుల మీద ఆధారపడి ఉండేవారు నేతన్నలే కానీ, అలాగే కల్లుగీత కార్మికులు కానీ, మత్స్యకారులు కానీ, అన్ని వర్గాల ప్రజలు కూడా కులవృత్తుల మీద ఆధారపడి బతికేవారు, నాయ బ్రాహ్మణ్స్ కానీ. అలాంటి వాళ్ళందరూ కూడా కులవృత్తులు పాడైపోతే కొనుక్కోవడానికి కూడా డబ్బులు లేకపోతే ఆ రోజున ఆర్థికంగా బీసీ కార్పొరేషన్ ద్వారా పనిముట్లు ఇచ్చి ఆర్థికంగా బలపరచడం జరిగిందండి. ఆ రోజున ఆ విధంగా బలపరిస్తే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ అవన్నీ కూడా చిన్న భిన్నం చేసింది. ఎటువంటి సహాయం అందించలేదండి. అన్నీ కూడా చిన్న భిన్నం చేసింది. ఎక్కడ కూడా బీసీ కార్పొరేషన్ నిర్వియోగం అయిపోయినాయి. ఎక్కడ కూడా పనిముట్లు ఇచ్చిన సందర్భాలే లేవు. అదేవిధంగా చూసుకుంటే ఈ రోజు ముఖ్యమంత్రి అయిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ వీళ్ళందరూ వెనకబడిపోతున్నారు, ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారు, ఏం చేయాలని ఆలోచన చేసి ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు ఈ రోజున నేతన్నలకి ఏదైతే కరెంటు వాడుతున్నారో కరెంటు కూడా కట్టలేని పరిస్థితి, రెండు వందల యూనిట్లు ఫ్రీగా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మగ్గాలకి ఐదు వందల యూనిట్లు ఫ్రీగా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా చూసుకున్నట్టయితే ఈ రోజు మన నేతన్న భరోసా కింద ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వడం జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఏదైతే చేనేతలు ఈ రోజు వాళ్ళు బట్టలు నేస్తున్నారో దాని మీద జీఎస్టీ ఐదు పర్సెంట్ తగ్గించడం జరిగిందండి. రాష్ట్ర ప్రభుత్వం ఐదు పర్సెంట్ తగ్గించడం జరిగింది. అదేవిధంగా చూసుకున్నట్టయితే ఈ రోజున పెన్షన్లు కూడా ఈ రోజున నేతన్నలు మగ్గాలు నేసి ఈరోజు మనిషి లొంగిపోతున్నారు, కళ్ళకి జబ్బులు వస్తున్నాయి, అనేక ఇబ్బందులు పడుతున్నారు. వీళ్ళు కూడా పెన్షన్ కల్పించాలని చెప్పి దగ్గర దగ్గర తొమ్మిది తొంభై రెండు వేల ఏడు వందల ఇరవై నాలుగు మందికి పెన్షన్ కూడా ఇస్తున్నారండి. అదేవిధంగా ఈ రోజు బడ్జెట్లో సుమారు పదివేల కోట్ల రూపాయలు నేతన్న కోసం కేటాయించడం జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ రోజు వంద అడుగులు చీర నేసి దాని మీద thank you C M sir అని వారు కృతజ్ఞతలు తెలియజేసుకోవడం జరిగింది. ఈరోజు నేతన్నలే కాదండి, ఈ రాష్ట్రంలో ఉన్న బడుగు బలహీన వర్గాలందరూ కూడా సంతోషంగా ఉన్నారండి. మొన్న చూస్తే కళ్ళు గీత కార్మికులకి ఈరోజు అనేక ఇబ్బందులు పడుతుంటే ఈరోజు వాళ్ళు కూడా బ్రాందీ షాపులు ఏదైతే పెడుతుందో ప్రభుత్వం టెన్ పర్సెంట్ వాళ్ళకి రాయితీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వాళ్ళు కట్టే డబ్బుల్లో ఫిఫ్టీ పర్సెంట్ రాయితీ ఇవ్వడం జరిగింది.